నాయకత్వం! నాగరాజు గారి నాయకత్వం! కేఆర్ నాగరాజు గారి నాయకత్వం!
అన్న, ఇప్పుడే పెట్టకే, ఇప్పుడే పెట్టకే, ఆగు, ఆగు.
జై కాంగ్రెస్!
ఇప్పుడు స్లోగన్స్ ఇయ్యలే, స్లోగన్స్ ఇయ్యలే.
అరే రేవంత్ రెడ్డి నిన్నే చూస్తాడు, ఇటు చూడే.
అన్న, జరుగు, జరుగు. అనిల్ అన్న, అనిల్ అన్న.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం!
30 ఏండ్ల పోరాటానికి ఎస్సీ ఉపకులాల వర్గీకరణ బిల్లును ప్రవేశపెట్టినటువంటి రాష్ట్ర గౌరవనీయులు పెద్దలు ముఖ్యమంత్రి అయినటువంటి రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా డిప్యూటీ సీఎం అయినటువంటి భట్టి విక్రమార్క గారికి, అదేవిధంగా ఈ జిల్లాకు ఇన్ఛార్జ్ మినిస్టర్ అయినటువంటి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి, కొండా సురేఖ గారికి, సీతక్క గారికి, అదేవిధంగా నిత్యం వర్ధన్నపేట నియోజకవర్గాన్ని ముందుకు నడిపే దిశగా, వర్ధన్నపేట నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో నడిపించే దిశగా నిరంతరం పేదల కోసం, నియోజకవర్గం కోసం కృషి చేస్తున్నటువంటి పెద్దలు గౌరవనీయులు కేఆర్ నాగరాజు వర్ధన్నపేట శాసనసభ్యులు గారికి, మరియు అదేవిధంగా పిలవగానే ఈ పాలాభిషేకం కార్యక్రమానికి వచ్చినటువంటి ఎర్రగట్టుగుట్ట, ముచ్చర్ల, పెగడపల్లి, పలివెల్పుల 1వ డివిజన్ ప్రజలందరికీ చేతులెత్తి నేను నమస్కరిస్తున్నాను. దయచేసి ఇది చారిత్రాత్మకమైన ఒక చరిత్ర, ఒక హిస్టరీ. 30 సంవత్సరాల నుంచి పోరాటం చేసినటువంటి ఎస్సీ ఉపకులాల బిల్లును ప్రవేశపెట్టి ఈరోజు భారతదేశంలోనే ఏ రాష్ట్రంలో చేయని విధంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు స్పందించి ఇచ్చిన మాటకు కట్టబడి ఈరోజు చట్టసభలో దీన్ని అమలు చేసినటువంటి గొప్ప నేత కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి గారు ఎనుముల రేవంత్ రెడ్డి గారికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుతున్నా. మీ అందరికీ తెలుసు, ఈరోజు నేను ఒక మామూలు జెడ్పీటీసీ స్థాయి నుండి ఈరోజు ముఖ్యమంత్రి స్థాయి వరకు వచ్చినానంటే నిండు చట్టసభలనే ఆయనే మాదిగల దీవెనలతోటి నేను ఈ స్థాయికి వచ్చానా, మాదిగల అండలతోటి నేను ఈ స్థాయికి వచ్చినా అని చెప్పేసి చెప్పినటువంటి గొప్ప మహనీయుడు. అదేవిధంగా ఇచ్చిన మాటకు కట్టుబడి బిల్లు ప్రవేశపెట్టిండు కాబట్టి వారికి మరియు మా ఎంపీ గారికి మరియు ఉన్నటువంటి శాసనసభ్యులకు మరియు కేఆర్ నాగరాజ్ సార్ గారికి, అతను కూడా ఒక దళిత సోదరుడు, దళిత బిడ్డే కాబట్టి ఆ దళిత బిడ్డ కూడా తన వంతు నిన్న మాట్లాడవలసింది సారే ఉండే, చాలా చక్కగా మాట్లాడినందుకు కేఆర్ నాగరాజ్ సార్ గారికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి శిరస్సు వంచి దళితుల పక్షాన మరొకసారి మేము ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగించుకుంటున్నాను. జై.